అది ఒక దేశం, ఫ్యాషన్ ప్రపంచానికి మారుపేరు. ప్రపంచానికి విజ్ఞానాన్ని అందించిన దేశం అది. అదే ఫ్రాన్స్ దేశం. ఆ దేశంలో ఒక క్రైస్తవ కుటుంబం ఉంది. వారికి ఒక కుమారుడు. ఆ తల్లిదండ్రులు చాలా ధనవంతులు. ఆ కుమారుడు ఎదుగుతున్నప్పుడు చదువుల్లో నిమగ్నం అయిపోయాడు. కుమారుణ్ణి యేసు ప్రభువుని నమ్ముకోమని తల్లిదండ్రులు చెబుతూ ఉండేవారు. ఆ కుమారుడు చాలా నిర్లక్ష్యం చేసేవాడు. ఈ వయసులో నాకు ఏంటి అని తనకి ఇష్టం వచ్చినట్లు జీవించేవాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు ఆ కుమారుడు తండ్రితో, అలా బయటికి వెళ్ళి వద్దాం నాన్న, షికారుకి వెళ్దాం అని చెప్పి తండ్రిని అడగగానే తండ్రి సరే అని చెప్పి తన కుమారుని వెంట పెట్టుకొని చెరొక గుర్రం మీద వెళుతూ ప్రయాణం చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా ప్రయాణం చేస్తుండగా ఒక నది దాటవలసి వచ్చింది. ఆ నది దాటుతున్నప్పుడు తండ్రి ముందుగా వెళ్ళిపోయాడు. కుమారుడు దాటలేక ఆ నీళ్లలో గుర్రంతో సహా మునిగిపోతూ ఉండగా, నాన్న నన్ను కాపాడు అని కుమారుడు తండ్రిని అడుగుతూ ఉన్నాడు. ఆ తండ్రి, అయ్యో నేను ఏమీ చేయలేనురా, సహాయం చేయడానికి నాకు చేత కాదు, నా వల్ల కాదు, కేవలం నిన్ను రక్షించడానికి ఒకే ఒక వ్యక్తి ఉన్నారు, నువ్వు ఒక పని చెయ్యి, సేవ్ మీ జీసస్ అని చెప్పు, ఆయనే నిన్ను సేవ్ చేస్తాడు అని చెప్పాడు తండ్రి. అలా నీళ్లలో గుర్రంతో సహా కొట్టుకొని పోతున్న ఆ కుమారుణ్ణి ఇక వెనక్కి తిరిగి తీసుకొని రాలేక ఆ తండ్రి చూస్తూ ఉండిపోయాడు. తన కుమారుడు సేవ్ మీ జీసస్ అని నిస్సహాయ స్థితిలో దేవునికి మొరపెట్టాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు అతని జ్ఞాపకం చేసుకున్నాడు. గుర్రం బలం పుంజుకొని ఆ వ్యక్తిని బయటకు తీసుకుని వచ్చింది. కుమారుడు తండ్రి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ తండ్రి కుమారుడితో, ఏసయ్య నిన్ను రక్షించాడు, నీవు ఆయనను నమ్ముకుని ఆయన కొరకు జీవించు అని హితబోధ చేయగా, కుమారుడు నిజంగా ప్రభు చేత దర్శించబడి తన హృదయంలో యేసు ప్రభువును అంగీకరించి యేసు ప్రభు కొరకు సాక్షిగా జీవించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత అతడు తను వెళ్తున్న ప్రయోగశాలలో యేసు ప్రభు కొరకు జీవించడం ప్రారంభించాడు. దేవుడు అతనికి వినూత్నమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. ఈరోజు మనలో చాలామంది బ్రతికి ఈ విధంగా ఉన్నాము అంటే ఆయన చేసిన పరిశోధనల కారణంగానే. ఆయన 3 వ్యాక్సినేషన్లు కనుగొన్నాడు. కుక్క కరిస్తే వేసే వ్యాక్సినేషన్, కలరా వ్యాక్సినేషన్, వైరస్ లాంటివి సోకితే వైరస్ వ్యాక్సినేషన్. ఆయన పేరు Louis Pasteur, father of vaccine. సహోదరి సహోదరులారా, ప్రభువు అందరినీ గ్లోబంతా వాడుకోకపోవచ్చు. ఒక్కొక్కరి పట్ల దేవునికి ఒక్కొక్క ప్రణాళిక ఉంటుంది. కాబట్టి నీ పట్ల దేవునికి ఏ ప్రణాళిక ఉందో దేవుని చేతుల్లో మన జీవితాన్ని పెడితే దేవుడు తనకు ఇష్టమైనట్లుగా మన జీవితాన్ని నిలవబెట్టి మహిమ పొందుతాడు, అనేకులకు దీవెనకరంగా ఉంచుతాడు. ఆమేన్. Praise the Lord.